హాయ్, ఈ రోజు అయితే మనకు రెండు కేజీలు కరియలు ఆర్డర్ వచ్చినాయి. మనము ఇప్పుడైతే కిలో పిండి తీసుకున్నా, కొంచెం చిటికెడంత ఉప్పు వేసుకోవాలి, కొంచెం నూనె పోసుకోవాలి. పిండిని మనం మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా కొద్దిగా వాటర్ చూసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవాలి మనం పిండిని. ఇలానైతే మేము మనం మెత్తగా పట్టుకోవాలి. మేము కుడక పొడి, బొంబాయి రవ్వ, చక్కెరతో కలిపి చేస్తున్నా. కొందరు పల్లి పొడితోని కూడా నువ్వుల పొడితోని కూడా చేసుకుంటూ ఇట్లానే బాగుంటాయని మేము చేసుకుంటున్నాం. ఇప్పుడైతే మనం కుడక పొడి గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు చక్కెర కూడా మిక్స్ పట్టుకున్నాం. పొడి అయితే ఇలా గ్రైండ్ చేసుకొని కుడక పొడినే పోసుకోవాలి. సరికి సరి తీసుకోవాలి. కడాయిలు పెట్టుకొని నెయ్యి పోసుకోవాలి. నెయ్యి పోసుకొని ఒక కప్పు గోధుమ రవ్వ పోసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా పొడి పిండి వేసుకోవాలి. వేసుకొని చపాతీల చపాతీ లాగా చేసుకోవాలి. ఇలానైతే మనం చేసుకోవాలి. కొంచెం కర్రీల చెక్క మీద పొడి పిండి వేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని తీసుకొని మనం ఇలా వేసుకోవాలి. మనం ఇలా సరిపడంత పొడి వేసుకొని ఇలా ఒత్తాలి. ఇట్లా మళ్ళీ మిగిలిన పిండి సైడ్లో తీసుకొని దాంట్లోనే వేసుకోవాలి. ఇలా వస్తాయి కర్రీలు అయితే. ఇలానైతే చేసుకొని మనకైతే ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడైతే మనం ఆయిల్లో వేసుకొని కాల్చుకున్నాం. ఇలా వేసుకొని మనం కాల్చుకోవాలి. తింపేసుకోవాలి. ఇలా మనమైతే ఈ కలర్ వచ్చేంత వరకు మంచిగా కాల్చుకోవాలి.